Welcome to PS VGR News.
అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్. నేను వెంకటగిరి జనసేన పార్టీ పట్టణ అధ్యక్షుని. ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మా జనసేన పార్టీ అధ్యక్షులు వారు జనసేన పార్టీ ఎందుకు మన తెలుగు రాష్ట్రాల్లో స్థాపించారో మీకు తెలుసుకోవాలి. 2014లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తెలంగాణ నుంచి చాలా అన్యాయంగా పార్లమెంటు డోర్ని మూసేసి మనకి రావాల్సిన నీళ్లు, నియామకాలు, నిధులు కరెక్ట్గా ఇవ్వకుండా వాళ్ళు మనకి అన్యాయం చేశారు. ఆ అన్యాయాన్ని ఆ రోజుల్లో ఏ రాజకీయ పార్టీ నాయకులు కూడా గట్టిగా ప్రశ్నించకుండా, ప్రజలకి అండగా నిలబడకుండా వాళ్ళు చేసిన తీరుకి మా జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చాలా బాధపడి ఆ రోజు ఆవేదనతో ఒక జనసేన పార్టీని ప్రజల కోసం ఆయన స్థాపించాడు. ఇదంతా ఎందుకు చెప్పానంటే, మా జనసేనకు అంటూ కొన్ని సిద్ధాంతాలు కూడా ఉన్నాయి. ఒక 7 సిద్ధాంతాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది కులాలను కలుపుతూ రాజకీయ విధానం. అంటే ఏంటంటే, జనసేన పార్టీలో ఎవరికి ఏ కులము ఉండదు, ఏ కులం తరపున ఎవరు వెళ్ళి సపోర్ట్ చేయరు. నా కులానికి నాకు సీటు కావాలని నేను వెళ్ళి ఏ కుల సంఘాన్ని పోయి అడగను. మా జనసేన పార్టీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్ని కులాలని కలుపుకుంటూ అందరినీ సమన్యాయం చేసే విధానమే మా జనసేన లక్ష్యం. అదే విధంగా మేము ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
ఇక్కడికి ఇచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ నా నమస్కారములు. నా పేరు తోట కృష్ణయ్య. నేను శ్రీకృష్ణదేవరాయల కాపు సంఘం అధ్యక్షుడిని మరియు జనసేన పార్టీ నాయకుడిని, వెంకటగిరి. తర్వాత ఇప్పుడు మేము తెలిపే విషయం ఏమనగా, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చర్చించి వెంకటగిరి టికెట్ ఎవరికి ఇచ్చినా వారికి మేము మనస్ఫూర్తిగా పనిచేసి జనసేన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి టికెట్ ఇచ్చినా వాళ్ళకి మేము చేస్తామా కానీ ఇప్పుడు గ్రూపులు కట్టి మాకు రావాలా టికెట్ ఇంకొకరికి ఇవ్వాలా అనే పద్ధతికి జనసేన వ్యతిరేకము. అది ఏ పరిస్థితుల్లో కూడా ఆ విధంగా గ్రూపులు కట్టేదానికి మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి మేము దీనికి ఖండిస్తున్నాము. ఆటాటి సంఘాలు పెట్టి ఏదైనా గ్రూపులు పెట్టి వాటిని గురించి మాత్రము. కావున తొందరలోనే ఏ అభ్యర్థి వెంకటగిరికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నిర్ణయిస్తారో వాళ్ళని అఖండ మెజార్టీతో గెలిపిస్తామని ఈ పత్రికా ముఖంగా మేము మీకు తెలియజేస్తున్నాము. తర్వాత వెంకటగిరిలో భూ ఆక్రమణలు ఎక్కువైపోయినాయి. ఈ మధ్యనే మేము 4 రోజుల క్రితము బీజేపీ జనసేన రెండు పార్టీలు కూడా పోయి 100 కోట్ల రూపాయల భూమిని, ఆక్రమణకు గురైన భూమిని కూడా మేమంతా పరిశీలించి వచ్చినాము. దానికని రేపు ఒక వెంకటగిరి పరిరక్షణ కమిటీ అనేది ఒకటి రేపు వెంకటగిరిలో కొత్తగా ఏర్పాటు కావస్తున్నది. ఆ కమిటీలో ప్రతి ఒక్కరూ ఎక్కడ ఆక్రమణ అయినా సెంటు భూమిని కూడా వదిలే ప్రసక్తి లేదు. ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఎటు పోతూ ఓడిపోతాము, ఇంటికి పోతాము అనే ఉద్దేశంలో ఎక్కడెక్కడ ఈ ఖాళీ గవర్నమెంట్ భూములు ఉన్నాయో వాటిని వేల కోట్లకి అమ్మేసి వారు ఇంటికి పోయేదానికి రెడీగా ఉన్నారు. కాబట్టి డబ్బైనా దొరుకుతుంది. ఇప్పుడు కేవలం ఇంకా పార్టీ ఏం అధికారంలోకి రాలేదని అన్ని సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా క్యాష్ చేసుకునే దానికి సంసిద్ధత అయి ప్రతి దానికి కూడా దిగజారి ప్రవర్తిస్తున్నారు. కాబట్టి దీన్ని మేము జనసేన తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. కాబట్టి ఈ రోజైనా జనసేన తెలుగుదేశం నిర్ణయించిన క్యాండిడేట్కే మేము మనస్ఫూర్తిగా పనిచేస్తామని, ఇంకా ఏరే ఓటుతో మాకు సంబంధం లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో ఈరోజు సమావేశానికి కారణము, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం ఏంటంటే కులాలకి మతాలకి అతీతంగా ఏర్పడ్డ పార్టీ, ప్రజా శ్రేయస్సు కోసం ఏర్పడిన పార్టీ జనసేన పార్టీ. ఇక్కడ ఒక భూ రాక్షసుడు, ఒక జగన్మోహన్ రెడ్డి రాక్షస పరిపాలనని అంతం చేసేదానికి మనం పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ జనసేన ఇచ్చిన అభ్యర్థిని గెలిపించుకొని ప్రజలకు న్యాయం చేసే దిశగా నడవాలన్నది మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. ఆయన పార్టీ అధిష్టానం ప్రకారం ఇరు పార్టీలు ఎవరినిచ్చినా వెంకటగిరిలో గెలిపించుకునేదానికి సిద్ధంగా ఉన్నాం. అంతేగాని ఇక్కడ బీసీ ఓట్లు ఇన్నున్నాయి, ఓసీ ఓట్లు ఇన్నున్నాయి, ఎస్సీ ఓట్లు ఇన్నున్నాయి అంటూ మీటింగ్లు పెట్టుకొని మాకు సీట్లు ఇవ్వండి, మాకు అధికారం ఇవ్వండి అని చెప్పుకోవడం కాదు. ఎవరికి సీట్లు ఇవ్వాలనేది అధిష్టానం నిర్ణయిస్తుంది. ఓట్లు ఎవరికి వేయాలనేది ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజల కోసం మనం నడిచే పార్టీ జనసేన పార్టీ కాబట్టి ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజా సంక్షేమం గురించి ఆలోచించాలే కానీ మేము బీసీ నాయకులము, మేము కాపు నాయకులము, మేము ఎస్సీ నాయకులము, మాకు అధికారాలు ఇవ్వండి, మాకు అధికారం కావాలి అన్న విషయం మీద మా జనసేన పార్టీ ఇక్కడ నడవడం లేదు.
అది ఒకటి ఆలోచించాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా వెంకటగిరిలో ఇప్పుడు జరుగుతున్న భూ కబ్జాలు అయితే వేల కోట్ల సంఖ్యలో జరుగుతున్నాయి. వీటి మీద కూడా మా జనసేన పార్టీ పోరాటం చేస్తుంది. రాబోయే రోజుల్లో మన వైసీపీకి అధికారాన్ని ఇస్తే ఎక్కువ సంఖ్యలో ప్రజలు నష్టపోతారు. ఎక్కువ ఇంకా బీభత్సంగా ఆంధ్ర రాష్ట్రం అనేది అప్పులమయం అయిపోద్ది. కాబట్టి వైసీపీ ప్రభుత్వానికి అయితే అధికారం ఇవ్వబాకండి తెలియజేస్తున్నాము. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతే, మా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకైతేమి, జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన ఏ అభ్యర్థికైనా మేము గెలిపించుకునే దానికి జనసేన పార్టీ నుంచి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాము. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు అలవ రాజేష్, నెల్లూరు జిల్లా జాయింట్ సెక్రటరీ. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, జనసేన పార్టీ అనేది 2014 పవన్ కళ్యాణ్ గారు స్థాపించి కులాలకి మతాలకి అతీతంగా పార్టీ స్థాపించడం జరిగింది. ఈరోజు కులాల కోసం కొట్టుకునేంత పార్టీలో కూడా మా పార్టీలో లేదు, కులాల గురించి మాట్లాడే తత్వం కూడా లేదు. ఈరోజు మన వెంకటగిరి జనసేన వెంకటగిరిలో జరుగుతున్న పరిణామాలు చూస్తా మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, వెంకటగిరి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎవరిని ఆదేశిస్తే వాళ్ళకి మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. అదేవిధంగా ఎస్సీకి ఇచ్చినా, ఎస్సీ బీసీకి ఇచ్చినా, ఓసీకి ఇచ్చినా, ఎవరికి ఇచ్చినా కూడా జనసేన పార్టీ నియోజకవర్గం ఆధ్వర్యంలో మేము బలంగా కష్టపడి భారీ మెజారిటీతో వెంకటగిరి నియోజకవర్గంలో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిని గెలిపిస్తామని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఒక స్థానిక సమస్యలుగా చూసుకుంటే ఇక్కడ టిడ్కో ఇల్లు గురించి మాట్లాడాలనుకుంటున్నాను. టిడ్కో ఈ మధ్య ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు వచ్చి వాపనం చేయడం జరిగింది. అందరికి ఇల్లు కొట్టినా 10 మందికి ఇచ్చారనుకుంటాను, 10 మందికి ఏదో ఇల్లులు ఇచ్చారు. పోతే బాధితులు కనీసం ఇక్కడ తిరిగి ఇప్పుడు మినిమం ఒక 200 మంది 300 మంది టిడ్కో ఇల్లుకి లబ్ధిదారులు ఉన్నారు. గత టీడీపీ హయాంలో 70% పూర్తి అయింది. అలాగే ఈ గవర్నమెంట్ ఇచ్చిన 5 సంవత్సరాల్లో ఒక 20% పూర్తి చేసి ఏదో ఇల్లు ఇచ్చేస్తామని చెప్పి ఏదో లాస్ట్ 2022లోనే ఆగస్టు 15 ఇస్తామని చెప్పారు, అది కూడా ఇవ్వలేదు. ఇప్పుడు రూపాయికే ఇల్లు ఇస్తామని చెప్పారు. రూపాయికి ఇల్లు ఇవ్వకుండా మున్సిపాలిటీ నుంచి లబ్ధిదారులకి నోటీసులు పంపించి మీరు అమౌంట్ కట్టాలి, మీరు అమౌంట్ కడితే మీకు ఇల్లు ఇస్తాము, లేదంటే మీకు స్థలం కావాలంటే స్థలం ఇస్తాము అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను వైసీపీ నాయకుల్ని అడుగుతున్నాను. ఏంటంటే ఇక్కడ పూర్తిగా వెంకటగిరి నియోజకవర్గంలో టిడ్కో ఇల్లు ఇస్తున్నామని చెప్పేసి నారాయణ స్వామికి వచ్చి పట్టాలు ఇవ్వడం, తాళాలు ఇవ్వడం జరిగింది. ఆయన ఇస్తూ ఇస్తూ ఒక మహిళ ద్వారా అడగడం జరిగింది, మీరు మీకు ఇల్లు ఇస్తున్నాము, మీరు వైసీపీకే ఓటేయాలి, ఏని పక్షంలో మేము ఇల్లు తిరిగి పెరుక్కుంటామని చెప్పారు, తీసుకుంటామని చెప్పారు. ఇది ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతున్నాను. మీరు ఇల్లు ఇవ్వడం అనేది మీకు ఓటైపోతే ఇల్లు తీసుకుంటారా?
మేము కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం అన్ని చెప్పి అధినేత చెప్పారు. ఈరోజు మీకు ఓటేస్తేనే ఇల్లు ఇస్తారా లేకపోతే పెట్టుకుంటారా అని నేను సూటిగా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నానండి. ఏంటంటే ఇప్పుడు జగనన్న కాలనీ చూసుకుంటే అంతా అవినీతిమయమే పూర్తిగా. ఎక్కడ చూసుకున్నా కూడా ఒక వర్షం వస్తే మాకు లోతు నీళ్ళల్లో ఇల్లులు రెప్పాడుకుంటున్నాయి. అదే అటు చేసి ఇల్లులు అది ఉండే విధంగా పోయడం కనీసం కట్టిన ఒక సంవత్సరానికి కూడా నిలబడే విధిగా లేదు. అటుగా ఒక స్థానిక మౌలిక సదుపాయాలు కూడా అక్కడ లేవు. ఒక ఇల్లులు ఇచ్చారన్నారు, కనీసం అక్కడ వాటర్ సప్లై కూడా లేదు. ఓ బాధితులు ఎంత మాత్రం కష్టపడుతున్నారో అందరికీ తెలుసు ఇక్కడ. అదేవిధంగా ఇప్పుడు వెంకటగిరి నడిబొడ్డున మున్సిపాలిటీకి సంబంధించిన స్థలము 214 సర్వే నెంబరు గవర్నమెంట్ చెందిన ఈ మధ్య నేను గత 4 సంవత్సరాలుగా గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి బోర్డు పెట్టున్నారండి. ఇప్పుడు సడన్ గా ఆర్డీఓ గారు వచ్చి ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ప్రైవేట్ ల్యాండ్, కోర్టు ఆర్డర్ ఇచ్చారు అని చెప్తున్నారు. ఈ 5 సంవత్సరాలు గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి సడన్ గా ఒక ఎలక్షన్ ఒక 2 నెలల ముందే ప్రైవేట్ ల్యాండ్ ఎట్ అయిందండి? అది ఎవరు వైఫల్యం? అది మున్సిపాలిటీ అధికారుల వైఫల్యమా, లోకల్ నాయకుల స్థానిక పార్టీ వైఫల్యమా అని నేను అడుగుతున్నా, సూటిగా ప్రశ్నిస్తున్నా జనసేన పార్టీ తరఫున. అదేవిధంగా స్థానిక విశ్వవిద్యాలయ కళాశాల సంబంధించిన స్థలాన్ని కూడా కోర్టులో వేయడం జరిగింది. దాన్ని కూడా లాక్కోవాలని చూస్తున్నారు. ఏంటంటే ఒక 2 సంవత్సరాలు కదా ఉండేది దోచుకొని రాష్ట్రాన్ని దోచుకొని అప్పులమయం చేసి దోచుకొని పాలించాలని ప్లానింగ్ లో ఉన్నారు. అదేవిధంగా సిద్ధం సిద్ధం అని చెప్పి పోస్టర్లు వచ్చినాయి వెంకటగిరిలో. దేనికి సిద్ధం అండి? మోసం చేయడానికా? ఎవరికి మీరు న్యాయం చేశారు? ఎస్ఐ చేశారా, బీసీలు చేశారా, ఓసీలు చేశారా? ఎవరికి చేశారు మీరు న్యాయం? ఎవరికి చేయలే. చేయకపోగా మేము అన్నిటి సిద్ధం వాలంటీర్లను వాడుకొని మీరు స్థానిక మీ జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు సభలో, వాలంటీర్లు అంతా మా వాళ్ళే, మన పార్టీ వాళ్ళని, ఈ పార్టీ వరకు మీరు పెట్టుకున్నారు. వాళ్ళే మీరు బెదిరించి మీరు స్థానికంగా ఓట్లు వేయమని చెప్పేసి మన బాగా ప్రపోజల్ చేసి భయభ్రాంతి చేసి ప్రజల్ని పేదవాళ్ళని ఎక్కువ టార్గెట్ చేస్తుంది ఎస్ఎస్టీలేనండి. వాళ్ళని భయపించేసి మీకు పథకాలు రావు, ఏమి రావు, మీ పొదుపులు ఉన్నాయో అని ఏడబారి విద్యాసం అని బెదిరించి వాలంటీర్లు వైసీపీకే ఓటేయాలి, లేదంటే మీకు పథకాలు రానిము ఏమి రానిమని బెదిరింపులు చేయడం, అమ్మఒడి రాదు, ఇది పథకాలు ఇల్లులు రావు, ఏదో ఒక విధంగా మీకు చేయూత రాదు, ఇలా భయభ్రాంతి గురి చేసి పాప స్థానికుల్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారని వైసీపీ వాలంటీర్లు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మేము జనసేన పార్టీ తరఫున ఏ అభ్యర్థి ఇచ్చినా కూడా ఉమ్మడి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిని బీసీ అభ్యర్థికి ఇచ్చినా ఓకే మాకు, ఎస్సీ ఇచ్చినా ఓకే, ఓసీకి ఇచ్చినా మాకు ఓకే. మా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చొని వాళ్ళు ఏ అభ్యర్థిని మీరు నిలబెట్టి మీరు వాళ్ళు సపోర్ట్ చేయండి అంటే మేము దానికి 100% మేము న్యాయం చేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని తెలియజేసుకుంటూ జై జనసేన, జై జై హింద్, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. నా పేరు కోన రవిశంకర్, స్థానిక జనసేన పార్టీ పట్టణ ఉపాధ్యక్షుల్ని. ఈరోజు ప్రెస్ మీట్కు గల ముఖ్య కారణం, స్థానిక సమస్యలపై పోరాడకుండా కేవలం మన వెంకటగిరి నియోజకవర్గానికి ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థి బాగుంటారో అని చెప్పేసి ఎవరికి వాళ్ళు సంఘాల మీటింగ్ కావచ్చు, లేకపోతే ప్రత్యక్షంగా వీడియోలు కావచ్చు, ప్రెస్ మీట్లో పెట్టుకుంటూ టికెట్స్ గురించి ఆలోచిస్తున్నారే కానీ స్థానిక వెంకటగిరి నియోజకవర్గంలో 70 కోట్లకు సంబంధించిన ల్యాండ్ విషయం మీద ఎవరు ముందుకు రావట్లేదు. ఆ విషయాన్ని ఖచ్చితంగా మనం గవర్నమెంట్ పరంగా ఉన్నటువంటి స్థలాన్ని గద్దల్లా తన్నుకుపోవడానికి ఈ స్థానిక అధికార పార్టీ నాయకులు పక్కా ప్లాన్ ప్రణాళికలు పూర్తి చేసుకొని ఉన్నారు. మనమందరం ఐకమత్యంగా ఇటువంటి అఘాయిత్యాలను అడ్డుకోకపోతే మనం చాలా నష్టపోతామని ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే కాదు, టిడ్కో ఇండ్లు మొన్న ఈ మధ్య పంపిణీ చేయడం జరిగింది. గట్టిగా 10 అంటే 10 కూడా వాళ్ళు ఇవ్వకుండా పోగా అందులో స్థానికంగా ఉన్నటువంటి నేను కూడా ఆ టిడ్కో ఇంటి బాధితుడిని చెప్పుకోవడానికి సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి. ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు, కులాలు చూడం, మతాలు చూడం, పార్టీలు చూడం అని అన్నారు కదా, మీరు చేస్తున్నది ఏంటి? ఏ కులానికి మీరు న్యాయం చేశారు? ఏ పార్టీకి మీరు న్యాయం చేశారు? ప్రతి ఒక్కరిని రోడ్డు పైకి తీసుకొచ్చిన నీచపు ప్రభుత్వంలో మీరు ఇటువంటి ప్రభుత్వాలు చేస్తున్నారు కాబట్టి స్థానికులు అన్ని గమనిస్తూనే ఉన్నారు. వెంటనే ఈ 2024లో ఎవరైతే ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నియమిస్తున్నారో, అధ్యక్షులు వారు నియమిస్తారు, అంతవరకు మనం ఓపికగా ఉండాలి. ఎవరికి వాళ్ళు మేము మేము అని తనుకోవడం కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది. కొంచెం పెద్దరికంగా ఆలోచించి స్థానిక సమస్యల మీద పోరాడాల్సిందే కోరుకుంటున్నాను. అలాగే మేము తెలియజేసేది ఒకటే, జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, వారి ఇరువురు కూర్చొని వెంకటగిరి నియోజకవర్గానికి ఎవరైతే సమ్మేళనం చేస్తారో, ఎవరైతే బలమైన నాయకత్వం ప్రకటిస్తారో వారిని మేము భారీ స్థాయిలో గెలిపించుకునేందుకు మా శ్రేయశక్తులా ప్రయత్నిస్తాము అని కడాఖండిగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
జనసేన పార్టీ అనేది నాడు ప్రజారాజ్యం పార్టీలో ఉన్న చిరంజీవి గారిని ఏ విధంగా అయితే మనం సీఎంగా చూసుకోలేకుండా కోల్పోయామో, ఆ ప్రజారాజ్యం పార్టీని ఇతర పార్టీలు ఏ విధంగా అయితే కూల్చేశారో అక్కడి నుంచే ఈ జనసేన పార్టీ పుట్టుకొచ్చింది. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించడం జరిగింది. నాడు ప్రజారాజ్యం పార్టీలో కొణిదెల చిరంజీవి గారు తామాషా పద్ధతి ప్రకారం బీసీలకి ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చారు.
తర్వాత అదేవిధంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో బీసీల తర్వాత అత్యధిక సంఖ్యలో ఉండేది కాపు బలిజలు. అదేవిధంగా నాడు చిరంజీవి గారు బీసీల తర్వాత అంతే ప్రాధాన్యత కాపు బలిజలకు, ఆ తర్వాత రెడ్లకు, కమ్మలకి అందరికీ ప్రాధాన్యత తమాషా పద్ధతిలో ఇచ్చారు. నేడు అదే తీరులో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా తమాషా పద్ధతిలో సీట్లు ఏ విధంగా అయితే షేర్ చేస్తారో అవన్నీ మనం వేచి మన జనసేన పార్టీ, టీడీపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఎవరిని నిలబెట్టినా వాళ్ళ కోసం కష్టపడి పనిచేయాలని, రాబోయే రోజుల్లో జనసేన టీడీపీ ఉమ్మడి కూటమిని మనం గెలిపించుకోవాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఇట్లు జనసేన పార్టీ పట్టణ సంయుక్త కార్యదర్శి అంబానీ మునిచంద్రశేఖర్. జై జనసేన, జై హింద్, జై టీడీపీ.
అందరికీ నమస్కారం. నా పేరు రిజ్వానా బాషా, జనసేన మైనార్టీ ఇన్ఛార్జ్, వెంకటగిరి. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో ఈ జనసేన టీడీపీ కూటమి అభ్యర్థిని ఎవరిని ప్రకటించినా, ఒక బీసీని కానీ, ఒక ఎస్సీని కానీ, ఒక ఓసీని కానీ, ఎవరిని ప్రకటించినా మేము ఉమ్మడి కూటమిగా గెలిపించుకుంటామని.